ఎగ్ పూర్యాని అని కూడా చెప్పుకోవచ్చు. పూర్యాని అంటే ఇది పులావ్ ప్లస్ బిర్యానీ పూర్యాని. హాయ్ అందరికీ నమస్కారం, welcome back to our YouTube channel. నేను మీ Supriya Reddy. ఇప్పుడైతే టైం వచ్చేసి 12 అవుతుంది. ఎగ్ బిర్యానీ ఇంకా ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. మార్నింగ్ టిఫిన్ కానిచ్చేసి ఫస్ట్ టైం ఎగ్ బిర్యానీ చేస్తున్నాము. నార్మల్గా బిర్యానీ చేసాము, chicken biryani or dum biryani, veg biryani. Egg biryani first time. ఇలా అయితే ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ అని రెడీ చేసి పెట్టేసి ముందుగానే చాప్ చేసి ఒకవైపు ఏమో రైస్ నానబెట్టుకున్నాము. ఇంక ఇక్కడైతే ఎగ్స్ అన్ని ఫస్ట్ ఫ్రై చేస్తున్నాం అనమాట. షాలో ఫ్రై చేస్తున్నాము. సాల్ట్ ఇంకా పసుపు వేసుకోవాలి. ఎగ్స్కి కొన్ని కొన్ని కొంచెం అట్లా ఘాట్లు పెట్టి ఫ్రై చేసుకోవాలి కదా. ఎగ్స్లో అట్లా నురుగు ఎందుకు వస్తుంది చెప్పు? ఎగ్స్ ఫ్రై చేస్తున్నప్పుడు ఆ నురుగు ఎందుకు వస్తుందో ఏమో తెలియదు మరి. అది పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి కదా. స్మెల్ అయితే బాగా వస్తుంది. ఎగ్స్ బ్రేక్ చేయకపోతే అలా ఏం నురుగు రాదు, బ్రేక్ చేసాం కాబట్టి అలా నురుగు వస్తుంది. ఇలా ఈ విధంగా ఎగ్స్ని ఫ్రై చేసి పక్కన తీసి పెట్టేసుకున్నాము. పోపు దినుసులు, మసాలాస్ అన్నీ వేసుకోవాలి. చెక్క, మగ్గ, ఇలాచి. లవ. ఫస్ట్ టైం చేస్తున్నావా నువ్వు? నార్మల్ బిర్యానీ చేసాము కానీ ఎగ్ బిర్యానీ ఫస్ట్ టైం చేస్తున్నాం అనమాట. బిర్యానీ ఆకులు అండ్ కరివేపాకు, onions, green chillies and also eggs fry చేసేటప్పుడు ఇదొక మసాలా వేసింది, సీక్రెట్ మసాలా. ఇందులో ఏమేమి వేసిందో మరి, అరోమా అయితే చాలా బాగుంది అసలు. దీనివల్ల కొంచెం టేస్ట్ ఇంకా చేంజ్ అవుతుంది. ఈ మసాలా పౌడర్ ఇంకా కొంచెం మిగిలితే లాస్ట్లో మనం బిర్యానీ దమ్ పెట్టినప్పుడు వేసేసుకోవాలి. ఇంకా అలా బిర్యానీ పైన అలా ఫ్రై చేసుకొని వేసేసుకోవడమే. యాడాన్గా ఒక టమాటో అనమాట. ఆప్షన్ టమాటో అనేది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, మీకు ఇష్టమైతే, లేకపోతే లేదు. సండే అంటేనే నాన్ వెజ్ ఎక్కువగా ఉండే తినాలి అని జనాలకు ఒక పిచ్చి ఉంటుంది కదా. ఇందులోకి మెంతి ఆకు వేస్తున్నారు, ఆకులు వేస్తున్నారు, మెంతి ఆకులు. చూడాలి ఆ టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఎగ్లోకి మెంతి ఆకు, ఎగ్ బిర్యానీలోకి ఎగ్ దాంట్లోకి మెంతి ఆకు వేసి ఫ్రై చేస్తున్నారు అనమాట. ఇప్పుడు మెంతి ఆకు వేసి అండ్ అలాగే కొత్తిమీర వేసి ఫ్రై చేసుకుంటున్నాము.
నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది ఎలా చేస్తారో, ఎలా ఉంటుందో టేస్ట్ మళ్ళీ చూడాలి. మెంతి ఆకు వేసి చేయడం ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. కొంచెం అది ఫ్రై అయిన వెంటనే మనం ఇలాగా
మన సీక్రెట్ మసాలా.
ఇంతకుముందు మనం ఎగ్ ఫ్రై చేసినప్పుడు వేసుకున్నాం.
ఉండుండే.
ఎగ్స్ ఫ్రై చేసినప్పుడు వేసాం కదా ఎగ్ స్పెషల్ మసాలా, సీక్రెట్ మసాలా. ఇప్పుడు మళ్ళీ ఆ మెంతి ఆకు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆ మసాలా యాడ్ చేసుకుంటున్నాము. మెంతి ఆకు కొంచెం బాగా ఫ్రై అయితేనే మేలు, ఎందుకంటే కొంచెం చేదు వచ్చేస్తుంది మళ్ళీ. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన వెంటనే ఇలా పెరుగు మంచిగా బీట్ చేసుకొని 2 టేబుల్ స్పూన్స్ అలా సరిపోతుంది. ఇందులో వేసేసుకోవడమే. వాటర్ వేసేసుకుంటున్నాం. ఎంత రైస్ తీసుకుంటే 1 కప్ రైస్కి 2 కప్స్ వాటర్ వేసేసుకున్నాము. ఈ వాటర్ కొంచెం మరిగేంత వరకు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
సాల్ట్.
సాల్ట్. వాటర్లో మరిగిన తర్వాత వెంటనే రైస్ వేసేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న రైస్ అనమాట. ఇది ఉడుకుతూ ఉంది, ఇంకొక 5 మినిట్స్లో అయిపోతుంది. అంతవరకు మనం పైన లిడ్ పెట్టేసుకుందాం. లాస్ట్లో ఇంకా ఎగ్స్ వేసేస్తే ఎగ్ బిర్యానీ, ఎగ్ పూర్యాని అని కూడా చెప్పుకోవచ్చు. పూర్యాని అంటే ఇది పులావ్ ప్లస్ బిర్యానీ పూర్యాని.
బైక్లో ఉంటాయి పెట్రోల్ ఇదే.
ఏం కావాలి మరి?